ఇంకో చేరు కావాలి అందరికీ నమస్కారాలు నిన్న మా పుత్తూరు జెపిటిసి గారు ప్రోటోకాల్ విషయంలో ఎమ్మెల్యే గారిని అలాగే అధికారులని ఒక బురద కార్యక్రమంలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది ప్రోటోకాల్ పాటించకుండా ఏ కార్యక్రమం ఇప్పటి వరకు మేము చేయలేదు గతంలో వాళ్ళ ప్రభుత్వం ఉన్న వాళ్ళ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ప్రోటోకాల్ పాటించినాం ఇప్పుడు కూడా మొన్న జరిగిన కార్యక్రమంలో అందరికి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది ప్రోటోకాల్ ప్రకారమే ప్రోగ్రామ్ ఫిక్ చేయడం జరిగింది అందరికి చెప్పడం జరిగింది మాకు జనవరి ఏడు తారీఖు స్కూల్ బిల్డింగు పిఎస్సి బిల్డింగ్ ఓపెనింగ్ ఉన్న రోజు చైర్పర్సన్ని ఇదే మొన్న జరిగిన కార్యక్రమానికి ఇన్వైట్ చేయడం జరిగింది ఆ రోజు చైర్పర్సన్ గారికి కుదరదు ఆ రోజు బిజీ షెడ్యూల్ ఉంది అనడంతో ఆ కార్యక్రమాన్ని వాళ్లకు గౌరవించి మేడం రావాలి వచ్చినప్పుడే మళ్ళీ అని చెప్పేసి ఆ ఒక్క ప్రోగ్రామ్ని వాయిదా వేసి మిగతా కార్యక్రమాలు చేయడం జరిగింది ఒకవేళ మేము ప్రోటోకాల్ ఉల్లంఘించి ఎవరినో తక్కువ చేసి మైలా జంటుడీస్ అని తక్కువ చేసి అవన్నీ చేయాలి అని అనుకుంటే ఆ రోజే కార్యక్రమం చేసేవాళ్ళు కానీ మేము అలా చేసే వ్యక్తులం కాదు మా ఎమ్మెల్యే గారు క్లియర్ కట్గా ఏదైనా కార్యక్రమం చేస్తున్నప్పుడు ప్రోటోకాల్ పాటించండి అందరికీ ఇన్ఫిమేషన్ ఇవ్వండి అని చెప్పడం జరిగింది ఆ రోజు కూడా అయితే థర్టీ ఫస్ట్ రోజు కుదురుతుంది థర్టీ ఫస్ట్ రోజు వస్తామని చెప్పేసి చెప్పినారు థర్టీ ఫస్ట్ రోజు కుదురుతుంది అన్నప్పుడు మళ్ళీ ఒకసారి థర్టీ ఎయిత్ రోజు వారిని సంప్రదించడం జరిగింది ఫోన్ ద్వారా వాళ్ళకి ఏ సమాచారం ఇస్తే మేము జెపిటిసి గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది వారికి మేము అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాం సింగపూర్లో ఉన్నాం మేము లోకల్లో లేము అని చెప్పడం జరిగింది వారిది కాల్ చేసిన స్క్రీన్షాట్ ఇది అతను ఇరవై ముప్పై ఒకటి రెండు తను శ్రీలత గారికి కాల్ చేయడం జరిగింది ఈ నెంబర్ ఆదైనా ఆమెదైనా కాదా ఒక్కసారి మీడియా మీద తగ్గిస్తాం ఒక్కసారి చూడండి అబద్ధం చెప్పేటప్పుడు ఒకరి మీద నింద వేసేటప్పుడు అది వాస్తవం అనేది గ్రహించి చెప్పినంత కూడా అట్లా అభాలు వేయడం వారికి తగదు వారికి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది వారితో ఫిఫ్టీ ఎయిట్ సెకండ్స్ మాట్లాడడం జరిగింది అలాగే పిఏ గారికి అదే రోజు మళ్ళీ మార్నింగ్ అంటే ముప్పై ఒకటి నాడు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన గుర్తు చేయడం కోసం మళ్ళీ ఒక మెసేజ్ మేము ఏదైతే వార్డు మెంబర్లకు గ్రామ పంచాయతీలకు ఏదైతే మీడియా మిత్రులకు ఏదైతే మెసేజ్ పంపిదామో అదే మెసేజ్ కూడా మరి మళ్ళీ వాళ్లకు ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకు పంపడం జరిగింది దీన్ని కూడా వాళ్ళు ఓకే అని చెప్పినారు మళ్ళీ చైర్పర్సన్ కేఏ గారు ఫోన్ చేసి మీరు మీ జెడ్పీటీసీ గారు లేరంట కదా మేము ఆ కార్యక్రమానికి రాము కార్యక్రమాన్ని వాయిదా వేసుకోండి అని చెప్పడం జరిగింది మాకున్నదే ఒకరోజు అందరు సర్పంచులు ఆ ఒక్కరోజు వినియోగించుకున్నారు రెండు రోజులు అయితే మన ఐదు సంవత్సరాల పదవీ కాలం అయిపోతుంది కాబట్టి ఆ రోజు అందరు సమ అందరు సర్పంచులు ఆ రోజు ఆ కార్యక్రమాన్ని చేయడం జరిగింది పదకొండు గంటలకు నా కార్యక్రమం రద్దు చేస్తారు అంటే వాళ్ళ ఇంటెన్షన్ రెండు రోజులు అయితే సర్పంచ్ పదవి అయిపోతుంది తర్వాత వచ్చి నేను మళ్ళీ మేము మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తే కూడా మేడం బిజీ ఉన్నారు రారని చెప్పినారు మాకు వేదిరైన పరిస్థితులల్లా తప్పని పరిస్థితులల్లా ఎమ్మెల్యే గారిని పిలుచుకొని ఆ కార్యక్రమం చేయడం జరిగింది మేము గత ప్రభుత్వంలో చేసినట్టు గత సర్పంచులు చేసినట్టు ఎప్పుడు కూడా చేయలేదు గత గత ప్రభుత్వంలో గత నాలుగంట ముందున్న ఉన్న సర్పంచ్ డెప్యూటీసీ గారి భర్త వార్డు మెంబరు లేడీ ఉంటే వారి బట్టల పేర్లు శిలా పలకాల మీద రాసిన సందర్భాలున్నాయి ఈ రోజు వరకు కూడా ఇప్పటి కూడా ఆ శిలా ఉన్నాయి వారు మహిళలకు ఎంత రెస్పెక్ట్ ఇచ్చిండ్రు మేమెంత రెస్పెక్ట్ ఇచ్చినాం అనేది ఒకసారి ఊర్లో తిరిగితే పాత శిలా పలకాలను మీకు అన్ని మీరు ఏదో అక్కడ తప్పులు జరిగిపోయి మొత్తం వెలిగి మనం వెలికిది అంటే అనే లెక్కలు నిన్న మాట్లాడిన ఒక్కసారి మా ఊర్లకి వచ్చి అన్ని శిలా పలకాలు చూడండి మహిళలకు రెస్పెక్ట్ ఎవరిచ్చారు ఎవరు ఏంటో నేను ఈ రోజు వరకు కూడా నేను రెండు వేల పంతొమ్మిది జనవరి ఫిబ్రవరి రెండు నుండి రోజు మొన్నటి వరకు ఏం కార్యక్రమం చేసినా చేసాం పది సార్లు డిపిఓ మేడం అప్పుడున్న పద్మజారణ మేడం మా దగ్గరికి పది సార్లు విజిట్ చేసి దాన్ని నిధులెట్ల సమకూర్చుకుంటున్నావు ఎలా చేస్తున్నావు అని ఎన్నోసార్లు వివరంగా అడిగి మా నుండి ఇవైతే ఇట్లా చేస్తాం మేడం ఇవైతే ఇట్లా అవుతున్నాయి మేడం ఇప్పుడైతే నేను సొంతం పెట్టుకుంటున్నాం అందరం పెట్టుకోలేరు కంటే గవర్నమెంట్ నుండి నిధులు ఇచ్చి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ట్రాక్టర్లు కానీ డోర్ టు డోర్ చెత్త కలెక్షన్ చేయించడం కానీ చెట్లు పెట్టి ట్యాంకర్లు పెట్టడం కానీ చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్రానికి ఒక రోల్ మోడల్గా నిలిచిన మా పల్లిని అవార్డు వస్తుంటే పక్కదారు పట్టించి అడ్డం తగిలి పక్కదారు పట్టించిన చరిత్ర మీకు గవర్నమెంట్ ఇచ్చిన నిధులు ఆల్రెడీ నితిన్ గడ్కరీ గారు నవ్వుటి లోటల్లా ఈ రహదారులది శంకుస్థాపన ఎప్పుడో చేసిన దానికి మళ్ళీ ఒకసారి మీరు మళ్ళీ ఇలాగేషన్ చేయడానికి ఎమ్మెల్యే గారు అప్పుడు గతంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది మా భూమి పూజ ఉంది రోడ్డు స్టార్ట్ చేస్తున్నాము మీ ఊర్లోనే పెడతామంటే సార్ మేము ఖచ్చితంగా మేము ఆ కార్యక్రమం చేస్తాం సార్ అంటే వాళ్ళు వాళ్ళు ఇచ్చిన ప్లేసే ఎక్కడైతే రోడ్ ఇప్పుడు ఎండ్ అయి మళ్ళీ స్టార్ట్ అవుతుందో అక్కడనే చేయండి దానికి ఏర్పాట్లు చేసుకోండి అని చెప్తే మేము అక్కడనే ఏర్పాటు చేసుకొని మా ప్రజలు అందరు కూడా అక్కడ వెయిట్ చేస్తుంటే కూడా మేము ఏ రోజు మీ మీద బుడిద లే సెంటర్ భూమి పూజ రోజు ఎమ్మెల్యే గత ఎమ్మెల్యే గారు మా ఊరికి వచ్చినప్పుడు మాకు ఊరు డెవలప్మెంట్ కోసం నిధులు కావాలి ఊరు డెవలప్మెంట్ కోసం మాకు కొన్ని పనులు కావాలని చెప్పేసి వినతి పత్రం ఇస్తే ఎమ్మెల్యే గారు వెళ్ళి ముందుకొని చేసిన మేము వినతి పత్రం ఆ రోజు ఎమ్మెల్యే గారికి చేసిన వీడియోలు కూడా ఉన్నాయి ఆ రోజు మీరు అందరు కూడా ఉన్నారు మీ సమక్షం అని జరగడం జరిగింది నీకు ఈ రోజు ఊరి మీద అంత ప్రేమ చూపిస్తున్నావు నిధులిస్తే నిధులు అడిగితే తప్పింది సర్పంచ్ సా అడుగు అని అడగనికపోతే ఆయన కూడా కాదని ఆయన చేతులకి చించేసి ఆ రోజు ఎమ్మెల్యే గారిని అవమానపరిచిన చరిత్ర మీది మా ఎమ్మెల్యే గారు అలా జయలేద మిమ్మల్ని రెస్పెక్ట్ చేయమని చెప్తారు ఎప్పుడు చేసిరా లేకుంటే ఇప్పుడునే ఎమ్మెల్యే గారు మీకు ఇవే కూడా వేసినా ఒక్కసారి మీరు ఎన్నికకి వెళ్ళి ఆలోచించండి కంపేర్ చేసుకోండి అదేవిధంగా మొన్న ఎమ్మెల్యే గారు గత ఎమ్మెల్యే గారు ఊర్లోకి రావడం జరిగింది ఊర్లో అన్నప్పుడు మాకు ఊరు నుండి కులాలకు పోయే దారి కూరగాయలు కూరగాయల తీసుకురానికి వస్తలేదు అవన్నీ కూడా మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్ రైతులు చాలా చేయడం జరిగింది కానీ ఈ రోజు బాటకు నేనే తెచ్చిన ఆ వీడియో ఉంది మీకు చూపిస్తా నేను మళ్ళీ మీకు పంపిస్తా ఎవరు అడిగారు నిధులు ఎవరు అడిగారు ఆయన పెట్టాలని ఉన్నా పెటకు దండం జరిగిన వాళ్ళు మీరు అరే సర్పంచ్ మంచిగా చేస్తున్నాడు ఇంత చేద్దామని చెప్పేసి ఆయన పెద్ద ఆయన ఆలోచన ఉన్నా కానీ మీరు దగ్గర పెట్టకు దండం కలిగిన వాళ్ళు మీరు కానీ మా ఎమ్మెల్యే అట్లా చెప్పలేదు రెండు ఎమ్మెల్యే లక్షల రూపాయలు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుండి తీసుకోవడం జరిగింది ఐదు లక్షల రూపాయలు హెచ్ఎండిఏ నుండి తీసుకోవడం జరిగింది ఇన్కంప్లీట్ ఉంటే సరిపోతలేదు ఒకసారి అని మళ్ళీ పెట్టించుకొని ఐదు లక్షల రూపాయలు దాన్ని పెట్టి కంప్లీట్ చేయడం సీసీ రోడ్ ఒకటి మీరు ఒక జిల్లా ఒక మండల జెడ్పీటీసీ సొంత ఊరు సొంత ఊరుకు ఎక్కువ నిధులు ఇచ్చుకోవాలనే ఉద్దేశంతో మేము అడిగినాం తప్ప మీరు ఎప్పుడు కూడా అదే సహకరించలేదు రెండున్నర లక్షల సీసీ రోడ్ ఒకటి ఐదు లక్షల సీసీ రోడ్ ఒకటి ఏడున్నర లక్షలు మాత్రమే గ్రామ పంచాయతీ తీయడం జరిగింది ఇప్పుడు ఇదొకటి పదిహేడున్నర లక్షలు ఇప్పుడు ఈ బిల్డింగ్ పూర్తి అయితే మీ మీ ఐదేళ్ల పీరియడ్ లో ఇప్పుడు ఇచ్చిన మాకు ఇచ్చిన ఇది దీనికన్నా ఎక్కువ ఒక్క రూపాయి ఇస్తే మీరు ఏ దానికైనా కానీ మేము సిద్ధం అరే ఆర్ అండ్ బి రోడ్ వీటి నుండి మా ఎస్బీపల్లి నుండి సిద్ధాపూర్ వరకు లోడ్ వేసినాం డబల్ రోడ్ వేసినాం జెడ్బిటి స్కీమ్స్ సంబంధం అండి అది మీరే చెప్పండి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అది మీరు ఏదైనా ఆయన కొబ్బరికాయ సెంట్రల్ సెంట్రల్ సంబంధించిన వాళ్ళు ఎవరైనా పిలిచిరా ఏ అధికారం వచ్చింది మీరే కొట్టుకున్నారు కొబ్బరికాయ మీ జిల్లా పరిషత్కి ఏం సంబంధం అంటే ఈ కొత్తూరు నుండి ఇక మొత్తం ఏ రోడ్లు వేసినా ఏ వేసినా జిల్లా పరిషత్ పండే అన్నట్టు చెప్పుకున్నట్టు ఉన్నది ఆయన గుర్దల్లే కార్యక్రమాలు మానుకోండి అబద్దాలు చెప్పుడు మానుకోండి ఉన్న ఎన్నికల ప్రచారంలో కూడా ప్రచారానికి వచ్చి కేశంపేట చెప్పే ఎంపీపీ గారు ఊళ్ళే ప్రచారానికి వచ్చినారు ఊళ్ళే ప్రచారానికి వస్తే ఇరవై ఐదు ఇండ్లు ఆల్రెడీ ఇచ్చేసినాం ఇంకొక ముప్పై నలభై ఇండ్లు ఇస్తాం ఎవరిగా ఉన్నాయ్యా మేము జెడ్పీటీసీ గారిని పత్రికా ముఖంగా అడుగుతున్నాం ఆ ఇరవై ఐదు ఇండ్లు ఎడ కట్టించో చూపియండి కొత్త ఏదైనా కాలు ఏర్పడ్డదేమో చూపియండి మేమందరం వస్తాం మాకైతే కనిపిస్తలేదు మా ఇది పల్లెల్లో మీలాంటి మీడియా మిత్రులను దొరకపోయి ఇరవై ఐదు ఇంట్లోకి ఒక గిడ కట్టినామని చూపియండి ఎంత ఘోరం అది మేము ఊరు డెవలప్మెంట్ కోసం ఆహారనిషల్ కష్టపడి సొంత నిధులు సొంత నిధులు పెట్టుకొని డెవలప్మెంట్ చేయడానికి కోనుకున్నాం మొన్న కూడా నలభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చే నుండి ఇచ్చినామని అంట నువ్వు రెండు లక్షల సొసిడింగ్కే నన్ను ఇరవై సార్లు ఫోన్లు చేసి నన్ను ప్రొసిడింగ్ చేయకుండా నా మెడ మీద కత్తి పెట్టి తీర్మానం తీసుకోవడం జరిగింది మొన్న ఎమ్మెల్యే గారిని నేను అడిగిన ఇరవై ఐదు లక్షలకు కూడా గ్రామ పంచాయతీల మీటింగ్ ఉంటే ఈరోజు నేను ఎలక్షన్ టైంలో నా సర్పంచ్ ఎలక్షన్ టైంలో ఏదైతే వాగ్దానం చేసినా ఊరంతా డెవలప్మెంట్ చేస్తామని ఏదైతే వాగ్దానం చేసిననో అదే మాట ప్రకారం నా చివరి రోజు వరకు కంప్లీట్ చేయాలనే దృఢ సంకల్పంతో ఈ రోజు ఊర్లో ఉన్న సీసీ రోడ్లు అన్ని నేషణం నీకు నలభై ఐదు లక్షలు చెప్తున్నాం కదా ఊర్లో తిరిగి లెక్కేపి ఏ ఇంధకపోయి లెక్కి తొంభై లక్షల నుంచి కోటి రూపాయల పనిచేసినాం ఈ పదిహేను రోజులలో దానికి ఏమన్నా తక్కువ ఉంటే నన్ను ఏడ నిలబెడతావు నిలబెట్టు మీలాగా అబద్ధం చెప్పాం మేము చెయ్యని చెప్పాం ప్రకృతి వనం అంటే గుట్ట కొన్ని చెట్లు పెట్టి చేయాలని నేను చేసా దాన్ని పల్లె ప్రకృతి వనం కింద గుట్టను డిసైడ్ చేశారు అదొక పెద్ద టాస్క్ అయినా సరే గుట్టను పల్లె ప్రకృతి వనం చేసినాం దాన్ని మాకు ఇచ్చిన పల్లె ప్రకృతి వనం చేయడానికి లక్ష తొంభై వేలు గవర్నమెంట్ నుండి వస్తే పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు కంపెట్ ఉన్న గుట్టని ఈరోజు సుందరంగా తీర్చిదిద్దినాం అప్పుడున్న ఎంపీడీఓ మేడం జ్యోతి మేడం గారు ప్రభాకర్ నీకు స్పెషల్ పంట కింద పెట్టిస్తా నువ్వు లాస్ కావద్దు నీకు చేయిస్తా అని చెప్పేసి స్పెషల్ గురించి చేస్తే రూపాయి ఇవ్వనియచ్చు రోడ్ వేసినంత రోడ్ రోజు నేను క్యాన్సిల్ చేసి అయినా భరించిన మొన్న ఆరు నెలల కింద మా బీటీ రోడ్ నుండి మల్లె ఇంటి వరకు ఒక రోడ్ శాంక్షన్ అయితే ఛానల్ తీసుకొచ్చి పడిచినాం రేపు రోడ్ వేస్తాం మీ రోజు సాయంత్రం ఏ ఫోన్ చేసి సార్ మీద రోడ్ క్యాన్సల్ అయినా సరే ఇదేక్కడ అన్యాయం సార్ మాకు రేపు రోడ్ ఏంటి అందరినీ దోపెట్టినాము ఛానల్ వరచుకున్నాము రోడ్ వేయొద్దా అని అంటే ఏమో సార్ నా దగ్గర రోడ్ క్యాన్సిల్ అయింది నా మీద అంత కక్ష ఎందుకు ఏ గారికి చెప్తే చెప్పిన సార్ నా ఊరు కోసం చేస్తున్నా అది వచ్చినా సరే రాకున్నా సరే ఆ రోడ్ వేస్తాను రోడ్ వేసినాం ఇప్పటి వరకు రూపాయి తీసుకోలేదు ఈ రోజు ఊరు మంచి దాకా నేను చేస్తున్నా నేను ఇచ్చినా ఊరు మీద ప్రేమలకు వస్తున్నాం ఐదేళ్ళు ఉన్నాం ఐదేళ్ళ నుంచి ఏమి ఇచ్చినావు ఇయ్యాలి ఒక జడిపిటీస్ గా ఏ ఊరికి ఎంత ఇచ్చినో చూడు నీ సొంత ఊరికి ఏమి ఇచ్చినో చూడు ఇంకా కూడా పబ్లిక్ లోనే ఉంటాం మరెన్నో కార్యక్రమాలు చేస్తాం మీకు ఎప్పుడు కూడా నిద్ర కూడా చేయడం అయితే పక్క పట్ల ఉండదు కానీ నాకు మీరు అన్ని అవమానాలు పెట్టినా మమ్మల్ని నిధులు రాకుండా అడ్డుకున్నా ఊర్లకు వస్తే ఆఫీసర్లని తిట్టి బెదిరించినా మా డెవలప్మెంట్ ఆపుకోలేదు చేసేది చేసుకుంటూ పోయినా రేపు కూడా అట్లే చేస్తాం చెప్పండి మీకు ఫోన్ చేసింది నిజం కాకపోతే చెప్పండి కాల్ డాటా కాల్ చేసిన దాంతో పాటు మీ పత్రికా నిధులకు చూపిస్తున్నాం మా ఎమ్మెల్యే గారు ఏదైనా ఒక సిస్టమ్ కొట్టుకుపోయే వ్యక్తి ఆ సిస్టమ్ను ఫాలో కామంటాడు అనవసరంగా మీరు మా ఎమ్మెల్యే గారి మీద అభిధాలు వేయడం మీకు సరికాదు మీరు మహిళా ప్రజాప్రతినిధి అయినప్పటికీ మీరు మహిళలాగా ఉండి గౌరవిస్తాం మహిళలను గౌరవిస్తాం మిమ్మల్ని కూడా గౌరవిస్తాం ఆ మర్యాద అనేది మీరు మాకు ఇవ్వాలి మేము మీకు ఇవ్వాలి ఒకరికొకరికి ఇచ్చుకున్నప్పుడే ఆ మర్యాద అనేదానికి అర్థం ఉంటుంది